హాయ్ అండి, చిన్నపిల్లలకు tenapeeka యూజ్ చేయొచ్చా? ఏ వయసు నుంచి యూజ్ చేయాలి? ఒకవేళ యూజ్ చేస్తున్నట్లయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. ముందుగా వీడియో లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నపిల్లలకి tenapeeka అనేది యూజ్ చేయొచ్చు, కానీ దీన్ని ఎప్పుడు యూజ్ చేయాలి అంటే 6 మంత్స్ తర్వాత మాత్రమే యూజ్ చేయాలండి. అసలు మనం ఈ tenapeeka ఎందుకు యూజ్ చేస్తాం చెప్పండి? పిల్లలకి పళ్ళు వచ్చే ముందు చిగురులోని దురదలు వస్తూ ఉండి బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అన్నీ కొరికేస్తా, వేళ్ళు కొరికేస్తూ ఉంటారు. అలాగే ఫీడింగ్ ఇస్తూ ఉన్నప్పుడు మదర్ని కొరుకుతారు. ఇలా చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ దురదల వాటి నుంచి పిల్లలకు కొంచెం రిలీఫ్గా ఉండడం కోసం ఈ tenapeeka అనేది మనం పిల్లలకి ఇస్తాం. కాబట్టి దీన్ని ఎప్పుడు ఇవ్వాలంటే పళ్ళు వస్తూ ఉన్నాయి అనుకున్నప్పుడే వీటిని ఇవ్వాలి. కొంతమందికి అన్నప్రాసన అయినప్పటి నుంచి 6వ నెల అప్పటి నుంచి పళ్ళు రావడం మొదలవుద్ది. కొంతమంది 7, 8, 9 అలా వస్తూ ఉంటాయి. కానీ అన్నప్రాసన తర్వాత నుంచి దీన్ని అలవాటు చేయొచ్చు, దీనివల్ల ఏం ఇబ్బంది ఉండదు. కానీ అన్నప్రాసన కంటే ముందే తక్కువ నెలలప్పుడే అలవాటు చేస్తే ఏమవుద్దంటే పిల్లలు దీనికి అడిక్ట్ అవుతారనమాట. పాలు తాగడానికి ఇష్టపడకుండా ఎప్పుడు కూడా ఇంక ఇదే నోట్లో ఉంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే దీన్ని పిల్లలకి ఇచ్చే ముందు వేడి నీళ్ళలోని వేసి ఆ తర్వాత మాత్రమే పిల్లలకి ఇవ్వాలి. అలాగే పిల్లలు ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ మనం దీన్ని వేడి నీళ్ళలో వేసుకొని కొద్దిసేపు ఇవ్వాలన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. దుమ్ము ధూళి మనకు కనిపించినవి అన్ని బ్యాక్టీరియాలంతా అంటుతూ ఉంటాయి కదా. అలాగే పిల్లలు యూరిన్కి వెళ్ళినా అవన్నిట్లో కూడా తెలియక దాన్ని అన్నిట్లో పడేస్తూ ఉంటారు. మనం పనుల్లో ఉండి చూసుకోమన్నమాట. సో మనం ఎప్పుడైనా సరే పిల్లలకి ఇచ్చేటప్పుడు అలాగే ఇచ్చిన తర్వాత కూడా వేడి నీళ్ళలో కంపల్సరీగా వేయాలి. అలాగే దీనికి ఇచ్చిన క్యాప్ ఉంది కదా పైన, ఎప్పటికప్పుడు వేడి నీళ్ళలో నుంచి తీసిన తర్వాత ఆ క్యాప్ అనేది సరిగ్గా లాక్ చేసుకొని మనం పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ తేనె పీకలు అనేవి మెడికల్ షాప్లో దొరుకుతూ ఉంటాయి. వీటి కాస్ట్ కూడా చాలా తక్కువే ఉంటుందండి, 30 రూపాయలు 40 రూపాయలు అట్లా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ఈ తేనె పీకలు అనేవి మనం డైలీగా ఎప్పుడు యూజ్ చేస్తూ ఉంటే కనుక పిల్లలకు మార్చుతూ ఉండాలండి అప్పుడప్పుడు. ఇంకా డైలీగా అదే కాకుండా రోజు అదే ఇస్తూ ఉంటే ఏంటంటే అది ఒకలాగా అయిపోద్ది అనమాట, సతుక్కుపోయినట్టుగా అప్పడంలాగా అతుక్కుపోయినట్టుగా అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు పిల్లలకి ఇవ్వకూడదు. ఇంకా ఒక 2 నెలలకి 3 నెలలకి అలా మార్చుతూ ఉండాలి. అలా కాకుండా ఎప్పుడో ఒకసారి ఇస్తాము, డైలీగా ఇవ్వం, రోజుకి ఏదో ఒకసారి 2 సార్లు ఇస్తాము అనుకున్న వాళ్ళు మాత్రం ఎప్పుడో ఒకసారి మారిస్తే సరిపోద్ది అనమాట. అలాగే ఈ తేనె పీకల్ని పినిస్తో కుచ్చడం లాంటి పనులు కూడా చేయకూడదు. నేను మా ఇద్దరు పిల్లలకు కూడా ఈ తేనె పీకలు యూజ్ చేశానండి. దీనివల్ల అయితే ఇబ్బంది ఏమి ఉండదు. కానీ అలాగని మరీ ఇంక రోజంతా పిల్లలకి అలా ఇచ్చి అలా ఉంచడం అయితే మంచిది కాదు. ఏదో కాసేపు కూసేపు వాళ్ళు కొరుకుతూ ఉన్నారు, చిగుర్లు దురదలు వచ్చి అనుకున్నప్పుడు మాత్రమే ఇవ్వండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.